ఓం శ్రీ గణేశాయ నమః. మిత్రులారా, మీరు scorpio ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 25, 2024 బుధవారం, పోషమాసంలో కృష్ణపక్షం దశమి రోజున చిత్రా నక్షత్రంలో అతిగంధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయముండదు. రాహుకాలం మధ్యాహ్నం 12:21 నుండి 1:38 వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తరం వైపు ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, మీరు మీ కోసం చేసిన వాగ్దానాలను అమలు చేయడానికి ఇది ఒక గొప్ప సమయం మరియు మీ ప్రణాళికలు కూడా త్వరలో ఫలిస్తాయి. అయితే స్నేహితులతో సరదాగా గడపడానికి ఇది మంచి సమయం. సాయంత్రం వేళల్లో కార్యకలాపాలు నిర్వహించేందుకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఇతరుల నుండి ప్రేమను ఆశించే ముందు మిమ్మల్ని మీరు ప్రేమించడం నేర్చుకోవాలి. ఈ రోజు మీరు స్పష్టంగా నేర్చుకోవలసినది ఇదే. మీరు మీ అంతర్గత స్వరాన్ని వినడానికి మరియు మీకు అర్హమైన ప్రేమ మరియు గౌరవాన్ని ఇవ్వడానికి ఇది సమయం. దీని తర్వాత మీరు ప్రేమను వెతుక్కుంటూ బయటకు వెళ్లవలసిన అవసరం లేదు. బదులుగా మీ విశ్వాసం మరియు ఆత్మగౌరవం కారణంగా మంచి మరియు అర్థవంతమైన వ్యక్తులు మీ జీవితంలోకి రావాలని కోరుకుంటారు. మీరు ఒక గొప్ప అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు మరియు ఇప్పుడు అలాంటి అవకాశం కోసం ఉత్తమ సమయం. మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్లయితే ఈ రోజు మీకు శుభవార్త అందుతుంది. మీరు ఊహించని ప్రదేశాల నుండి ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు లేదా మీరు కొన్ని పాత పరిచయాల ద్వారా ముందుకు సాగవచ్చు. మీరు కష్ట సమయాల్లో అద్భుతమైన స్ఫూర్తిని కనబరిచారు మరియు ఇప్పుడు ముగింపు కనపడుతోంది. మీరు ఇటీవలి విజయం లేదా కొత్త ఆదాయ వనరుల ద్వారా డబ్బు పొందుతారు. ఈ డబ్బును తెలివిగా ఉపయోగించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. వైద్యుడిని సందర్శించడం కూడా అవసరం కావచ్చు. సామాజిక విధులను ఆస్వాదించండి, కాని ఏకాంతం మరియు ఆత్మపరిశీలన కోసం సమయాన్ని వెచ్చించండి. మీరు మీ పనిని చాలా బాగా చేస్తారు మరియు ఇది మీ ఉత్తమ నాణ్యత. చాలాసార్లు ఉత్సాహం స్థానంలో నీరసం వస్తుంది. ఇది జీవితాన్ని భరించలేనిదిగా చేస్తుంది. మీ కలలు, ఆశయాలు మరియు ఆదర్శాలను నెరవేర్చడానికి మీరు కష్టపడకపోతే మీ జీవితానికి అర్థం లేదు. పెద్ద తోబుట్టువులు మరియు స్నేహితులు మీ స్ఫూర్తికి మూలం. మీరు మీ భాగస్వామి కోసం ఎదురుచూస్తుంటే సంతోషంగా ఉండండి, ఎందుకంటే త్వరలో మీ హృదయంలో సంతోషపు పువ్వులు వికసించబోతున్నాయి. మీ ఆకర్షణ మరియు ఆకర్షణ ఎవరి హృదయాన్ని గెలుచుకుంటుంది. సంబంధాల ప్రాముఖ్యతను మీకంటే ఎవరూ అర్థం చేసుకోలేరు. ప్రపంచం ఎంత ప్రయత్నించినా అది మీ ఉత్సాహాన్ని పనిచేయదు. మీ ప్రేమ జీవితానికి మాధుర్యాన్ని జోడించడానికి మీ ప్రేమ మరియు అభిరుచి యొక్క అగ్నిని చల్లబరచవద్దు. ప్రేమలో చిన్న చిన్న గొడవలు ప్రేమను మరింత లోతుగా చేస్తాయి.
భవిష్యత్తులో కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయని భావిస్తున్నారు. గుంపులు లేదా క్లబ్లు ఈరోజు మీ ఆకర్షణ కేంద్రంగా ఉంటాయి. ఇక్కడ మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు మరియు కొత్త అవకాశాలను పొందుతారు. నెట్వర్కింగ్ని ఉపయోగించడం ద్వారా మీరు మరింత పురోగతిని సాధించవచ్చు. ఈరోజు మీ శ్రేయోభిలాషులను నిరాశపరచకండి. ఈ సమయంలో మీరు కృషి మరియు నిజాయితీకి మంచి ఫలితాలను కూడా పొందబోతున్నారు. మీరు మీ కలలను వెంబడించకపోతే ఈ కలలు ఏమీ అర్థం కాదు. ఈరోజు మీ జీవితంలోని ఉదాసీనత ఉత్సాహంగా మారుతుంది. మీ ప్రయత్నాలే మిమ్మల్ని ఈ మార్పు భావన నుండి బయటపడేయడానికి ఏకైక మార్గం. జీవితంలో ప్రతి కష్టం ఏదో ఒక సందేశాన్ని లేదా ప్రయోజనాన్ని తెస్తుంది. మీ వినూత్న స్ఫూర్తి ప్రకాశిస్తుంది, కొత్త క్షితిజాలను అన్వేషించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీ ఆసక్తిని రేకెత్తించే పనుల వైపు మీ అంతర్దృష్టి మిమ్మల్ని మార్గనిర్దేశం చేయడానికి ఇది సరైన సమయం. ఊహించని వాటిని ఆలింగనం చేసుకోండి మరియు ఈ రోజు మీకు బహుమతిగా ఉంటుంది. మీ చెడిపోయిన పని పూర్తవుతుంది. సాయంత్రం స్నేహితులతో గడుపుతారు. మీరు సంతోషంగా ఉంటారు. ఇతరులతో సహకారం ఊహించని అంతర్దృష్టులను తీసుకురాగలదు. మీ ఆలోచనలను సహోద్యోగులతో, స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో పంచుకోవడం వల్ల కొత్త అవకాశాలకు తలుపులు తెరిచే ఉత్తేజకరమైన మార్పిడికి దారి తీయవచ్చు. మీ ఉత్సాహం అంటువ్యాధి కావచ్చు, కాబట్టి మీ సృజనాత్మకతను స్వేచ్ఛగా ప్రవహించనివ్వండి. అసాధారణమైన మార్గాల్లో ప్రేమను వ్యక్తపరచడం ఈరోజు మీ సంబంధాలను పెంచుతుంది. మీ ప్రత్యేక దృక్పథం మీ వ్యక్తిగత సంబంధాలకు తాజా ఉత్సాహాన్ని తెస్తుంది. మీరు శ్రద్ధ వహించేవారికి మిమ్మల్ని మరింత ప్రియమైనదిగా చేస్తుంది. భాగస్వామ్యంలో మీ ప్రత్యేకతను జరుపుకోవడానికి ఈరోజు అనువైనది. మీ వ్యక్తిత్వాన్ని స్వీకరించండి మరియు మీ కోరికలు మరియు కలల గురించి మీ ప్రియమైన వారితో బహిరంగంగా కమ్యూనికేట్ చేయండి. మీ ప్రామాణికత లోతైన కనెక్షన్ మరియు పరస్పర అవగాహనను ప్రేరేపించే అవకాశం ఉంది. స్నేహితులతో కనెక్ట్ అవ్వడం మరియు సమూహ కార్యకలాపాలలో పాల్గొనడం మీ మానసిక మరియు భావోద్వేగ శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. మీరు రిఫ్రెష్ మరియు శక్తివంతంగా అనుభూతి చెందుతారు. దీనితోపాటు ఈ రోజు మీ సుఖ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈ రోజు పడమర వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఈరోజు వినాయకుని ఆలయానికి వెళ్లి బెల్లం నైవేద్యంగా పెట్టండి. మీ కోరిక నెరవేరుతుంది.